ఈ వారం థియేటర్లోకి చాలా సినిమాలు రాబోతున్నాయి. సుమారు ఒక 7 సినిమాల వరకు రిలీజ్ కాబోతున్నాయి. వాటిలో ప్రముఖంగా అందరి నుంచి వినిపిస్తున్న ఒక సినిమా పేరు Razakar. ఇప్పుడు రిలీజ్ కాబోతున్న చిత్రాల్లో ఈ సినిమాపైనే భారీగా అంచనాలు ఉన్నాయి. నలుగురిలో మినిమం ఇద్దరైనా ఈ సినిమా గురించి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే విపరీతమైన బజ్ కూడా ఏర్పడింది సోషల్ మీడియా వేదికగా. టీజర్, ట్రైలర్ ఈ సినిమాపై మరింత హైప్ని, విపరీతమైన బజ్ని క్రియేట్ చేశాయి. ఈ సినిమా నుంచి వచ్చిన ట్రైలర్ కానీ, సాంగ్స్ కానీ, పోస్టర్స్ కానీ సూపర్ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ సినిమా చూసేందుకు చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. ఈ సినిమాని రేపు గ్రాండ్గా విడుదల చేస్తున్నారు. అయితే తెలుగులోనే కాదు, పలు భాషల్లో గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది ఈ సినిమా. మేకర్స్ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే చేసేశారు. అయితే తాజాగా ముందు రోజు అమెరికాలో ఏ సినిమాకైనా ప్రీమియర్స్ పడతాయి. Razakar సినిమాకి కూడా కొన్ని చోట్ల అమెరికాలో ప్రీమియర్స్ ప్రదర్శితమవుతున్నట్టు తెలుస్తోంది. Razakar సినిమాని ఆటా సత్యనారాయణ దర్శకత్వంలో గూడూరు నారాయణ రెడ్డి నిర్మించారు. ఈ మూవీ మార్చి 15 థియేటర్లో విడుదల కాబోతోంది. మొత్తం 6 భాషల్లో ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నారు. తెలుగులోని తమిళ్, మలయాళం, హిందీ, మరాఠీ భాషల్లో Razakar సినిమా రిలీజ్ కాబోతోంది. ఈ సినిమాలో బాబీ సింహ, వేదిక, అనుషా త్రిపాఠి, ఇంద్రజ, ప్రేమ, అనసూయ, మకరంద్ దేశ్ పాండే వీళ్ళందరూ కూడా ప్రధాన పాత్రలో కనిపించారు. ప్రతి ఒక్క ఫ్రేమ్ కూడా ట్రైలర్లో ఎంత అద్భుతంగా వచ్చిందో మనం చూసాం. ఇక సినిమాని వెండి తెరపై చూసేందుకు కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. ఈ సినిమా ఫస్ట్ లుక్ రిలీజ్ అయినప్పటి నుంచి ఈ మూవీ చుట్టూ అనేక వివాదాలు నడిచాయి. సో అమెరికాలో ప్రీమియర్స్ నుంచి కొన్ని చోట్ల పడిన అద్భుతమైన టాక్ అయితే వస్తోంది. ముఖ్యంగా రేపు మరింత ఎక్కువగా స్క్రీన్లు పెరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. ఈ మూవీ గురించి చూస్తే 1950 కాలంలో రజాకార్లు హైదరాబాద్ ప్రజలను ఎలా పీడించారనే పాయింట్ మీద తెరకెక్కించారు. ఆనాడు జరిగింది మనం పుస్తకాల్లో మాత్రమే చదువుకున్నాం. ఆనాటి వారు ఇప్పుడు కొంతమంది ఆనాడు ఏం జరిగిందనేది చెప్పడం వల్ల మనకు తెలిసింది. కానీ ఇంకా మనకు తెలియని అనేక దారుణాలు ఆనాడు జరిగిన ప్రతి అంశాన్ని ఫ్రేమ్ రూపంలో కళ్లకు కట్టినట్టు చూపించారనే విషయాన్ని సినిమా చూసిన ప్రతి ఒక్కరూ అంటున్నారు. వారి అమానుషపు చర్యలు ప్రజల్ని ఎలా పీడించారనేది సినిమాలో ప్రతి ఫ్రేమ్లో చక్కగా చూపించారు. భావోద్వేగంతో కూడిన సినిమా అని అంటున్నారు ఈ సినిమా చూసిన వారు. ఈ సినిమాలో చాలా పెద్ద కాస్టింగ్ ఉంది. అందరూ కూడా తమ పరిధి మేరకు అద్భుతంగా నటించారనే ప్రశంసలు వస్తున్నాయి. ఈ సినిమా విజువల్స్, వీడియోలు ప్రేక్షకులు మెస్మరైజ్ చేసేలా ఉన్నాయంటున్నారు. సో మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ ఈ సినిమాకి మంచి అసెట్ అయ్యారని, ప్రతి ఫ్రేమ్కి దానికి తగ్గట్టు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే భీమ్స్ అదరగొట్టారనే పేరు వస్తోంది. Razakar చిత్రానికి సంబంధించి ఇందులో నటించిన అనసూయ, ఇంద్రజ, బాబీ సింహ యాక్టింగ్ సినిమాకి సూపర్ అనే మంచి అప్లాజ్ అయితే లభిస్తోంది. వారి నటన ఇందులో నెక్స్ట్ లెవెల్లో ఉందనే టాక్ వినిపిస్తోంది.